బియ్యపిండి తీసుకొని 4 ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెడితే చాలు, ఎంతో సంతుష్టుడవుతాడంట మహాగణపతి. కొద్దిగా శనగలు నానబెట్టి నైవేద్యంగా పెడితే చాలంట. ఇంతకంటే ఆయనకి ఏమీ అవసరం లేదు అంటారు. ఆడంబరాలకు పోయి ఒక 10 మందిని పిలిచి వాళ్ళకు భోజనాలు పెట్టి ఒక పెద్ద పార్టీలాగా సెలబ్రేట్ చేయాల్సిన అవసరం లేదండి. సంకటాలని తొలగించవయ్యా, మాకు నీ అనుగ్రహాన్ని ప్రసాదించవయ్యా అని స్వామివారిని ప్రార్థిస్తూ ఈ చిన్న పద్ధతిలో చేస్తే చాలు, ఎంతో సంతుష్టుడవుతాడంట. వినాయకుడు ఎట్లాంటి వాడయ్యా అంటే అల్ప సంతోషం అంట ఆయనకి, ఎక్కువగా ఆశపడడంట. తండ్రి ఎలాగైతే shankara ఉట్టిగానే ఏ భక్తుడు ఏది కోరుకున్నా ఇచ్చేయాలని ఇష్టపడతాడో ganapathi కూడా అలాగేనంట. ఆయన్ని ప్రార్థిస్తే చాలు, ఎంతో సంతుష్టుడై మనకి వరాలను అందిస్తాడు.